శుభమస్తు. శ్రీరామ జయం. ఆంజనేయ స్వామి వారిని స్మరించవలసిన రోజు మంగళవారం, అందులోనూ జ్యేష్ఠమాసం. విశేషంగా ఆంజనేయ స్వామి వారిని ఈ జ్యేష్ఠ మాసంలో స్మరిస్తే మనకు విశేషమైనటువంటి మనోబలం పెరుగుతుంది. వివాహం కానటువంటి బ్రహ్మచారిగా ఉన్న, బ్రహ్మచారిగా పేరు పొందిన, బ్రహ్మచారుల గదులలో ఉండేటటువంటి ఆంజనేయ స్వామి వారికి వివాహం అయిందా? ఈ కథలు ఏమైనా ఉన్నాయా అంటే పరాశర సంహిత అన్న గ్రంథం ఆంజనేయ స్వామి వారికి వివాహం అయినట్లుగా వివరిస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ లభేత్. ఇన్ని వివేకాలను మనకు అందించేటటువంటి ఆంజనేయ స్వామి వారికి వివాహం అయినటువంటి మాసం జ్యేష్ఠ మాసం. వివాహం కానటువంటి బ్రహ్మచారులు, మహిళలు, యువతులు, కన్యకామణులు ఈ జ్యేష్ఠ మాసంలో ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామికి ప్రదక్షిణ చేసి స్వామి ఆలయం పరిసరాలలో పారిజాతం మొక్క నాటి ఆలయ నిర్వాహకులకు చెప్పి వారి అనుమతితో పారిజాతం మొక్క నాటి ఆ మొక్క ఎదిగే విధంగా ఏర్పాట్లు ఏర్పాట్లు చేయగలిగితే తప్పకుండా ఆ దోషం అంటే వివాహం ఆలస్యం కావడం అనే దోషం తొలగిపోయి శీఘ్రమే వివాహయోగం సిద్ధిస్తుంది. ఆంజనేయ స్వామి వారు అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము అనేటటువంటి భేదభావాలు లేకుండా అన్ని వర్గాలలో అందరి ఆలయాలలో కూడా దర్శనమిచ్చేటటువంటి స్వరూపం. విష్ణువాలయాలలో ఆలయంలో ఉండే ఉప స్వరూపాలలో ఆంజనేయుడిని మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుమలలో కూడా స్వామి సన్నిధానంలో ఎదరగా బేడి ఆంజనేయ స్వామి వారి దివ్య దర్శనం చేసుకుంటాం కదా. అలాగే రామాలయంలో స్వామి సన్నిధానంలో సదా కొలువై ఉంటాడు కదా. అలాంటి ఆంజనేయుడు శివాలయాలలో కూడా దర్శనమిస్తాడు. ఈశ్వరాంశ సంభూతుడు, రుద్రవీర్య సంభవుడు కాబట్టి శివాలయాలలో కూడా విశిష్టాద్వైతము, అద్వైతము ఈ రెండూ కాకుండా ద్వైతం అనే పద్ధతితో ఈ మార్గంలో కూడా రాఘవేంద్ర స్వామి వారి ఆలయం, ఉత్తరాది మఠం, మధ్వధర్మావలంబులు వీరందరికీ ముఖ్య ప్రాణదేవర ఆంజనేయ స్వామివారు. కనుక ఏ ధర్మము ఏ మతము అనే విభేదన లేకుండా అందరికీ ప్రీతికరమైన దైవం ఆంజనేయుడు.
అలాంటి ఆంజనేయ స్వామి వారి ప్రస్తావన మార్గశీర్ష మాసంలో, చైత్రమాసంలో, వైశాఖ మాసంలో, జ్యేష్ఠ మాసంలో ఇలా నాలుగు మాసాలలో మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. చైత్రమాసంలో హనుమద్ విజయమని, వైశాఖ మాసంలో హనుమత్ జయంతి అని తెలుసుకున్న మనం జ్యేష్ఠ మాసంలో హనుమత్ కళ్యాణం దశమి నాడు కనుక ఆ స్వామిని ఈ జ్యేష్ఠమాసమంతా కూడా మంగళవారాలలో స్మరించినట్లయితే స్వామి అనుగ్రహంతో మన జాతకాలలో ఉండే సమస్త దోషాలు తొలగిపోతాయి. సమస్త గ్రహదోషాలను తొలగించేటటువంటి శక్తివంతుడు ఆంజనేయుడు కనుక ఈ జ్యేష్ఠమాసంలోని మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్మరించుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.